ఈ కార్యక్రమం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం యొక్క వారసులు ఎవరు అనే దాని మీద తీవ్రమైన చర్చ జరుగుతుంది. ఆనాటి సాయుధ పోరాటానికి నికార్సైనటువంటి వారసులు కమ్యూనిస్టులే. కానీ ఈ రోజున దేశంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, దాని మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ తెలంగాణ విమోచన దినం అనే పేరుతోని ఈ తెలంగాణ ప్రజల్ని పట్టి పీడిస్తున్న సందర్భంలో ఆ రాజుకు వ్యతిరేకంగా, ముస్లిం రాజుకు వ్యతిరేకంగా తెలంగాణ హిందువులంతా కలిసి పోరాడినట్టు ఒక పెద్ద కుట్ర చేస్తూ నిజంగానే హిందూ పోరాటం అన్నట్టు చిత్రీకరిస్తున్నారు. ఇది వాస్తవం కాదు, ఇది తప్పుడు వక్రీకరణ మాత్రమే అని మేము చెప్పదలుచుకున్నాం. నిజంగానే ముస్లిం రాజుకు వ్యతిరేకంగా హిందువులే పోరాడితే ఖమ్మం జిల్లా వాసి ప్రముఖ కవి, రచయిత, జర్నలిస్టు సోయిబుల్లా ఖాన్ చేతులు ఎందుకు నరికారో చెప్పాలి. పెద్ద కార్మిక నాయకుడు, ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కార్యాలయానికి కూడా ఆయన పేరు పెట్టుకున్నారు, ముగ్దుం మొయిద్దీన్ ముస్లిం. సాయుధ రైతాంగ పోరాటంలో నేల కొరిగినటువంటి బందగి ముస్లిం. వీళ్ళందరినీ ఎందుకు ఎవరు చంపారు? కాసిం రజ్వీ రజాకారులకు అధ్యక్షుడైతే ఉపాధ్యక్షుడు విష్ణూరు రామచంద్రారెడ్డి. హిందూ కాదా విష్ణూరు రామచంద్రారెడ్డి? వీటన్నిటికీ ఏం సమాధానం చెప్తారు? ఈ రోజులో ఒక పేపర్, ప్రముఖ పత్రికలో ఒక ఆయన వచ్చారు, జమలాపురం శ్రీనివాస్ అని, కమ్యూనిస్టులు స్వాతంత్రం సాధించారు, వీళ్ళంతా స్వాతంత్ర పోరాటంలో చనిపోయినట్టు కమ్యూనిస్టులు చెప్తున్నారట. మనం ఎక్కడ చెప్పలా, స్వాతంత్ర పోరాటం అని చెప్పలా. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలోనే వీళ్ళంతా అమరులయ్యారు. నెహ్రూ ప్రభుత్వంలో హోంమంత్రిగా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 1948 సెప్టెంబర్ 17న తెలంగాణకు వచ్చి, అప్పుడు తెలంగాణకు వచ్చి ఆయన ఆదేశాల మేరకి ముస్లిం రాజు నైజాం భారతదేశంలో విలీనం చేసినట్టు చెప్పబడుతున్నారు. కానీ అంతకు ముందు నుంచే భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం తెలంగాణ గడ్డ మీద ఐలమ్మ రగిలించినటువంటి అగ్గి విప్లవాగ్నిగా మారింది. భీమిరెడ్డి నరసింహారెడ్డి, మల్లు స్వరాజ్యం, రావి నారాయణ రెడ్డి గారు, బద్దం ఎల్లారెడ్డి తదితరుల యోధానుయోధులంతా ఆ సాయుధ పోరాటానికి సైరన్ ఊదారు, నాయకత్వం వహించారు. అంతేకాదు, ఆంధ్ర కమ్యూనిస్ట్ పార్టీ కూడా, అంటే ఆనాడు నాయకత్వంలో సుందరయ్య గారు, చండ్ర రాజేశ్వరరావు గారు, బసవపున్నయ్య గారు, అనేక మంది ఈ ఉద్యమానికి నాయకత్వం వహించి నిర్వహించినటువంటి చరిత్ర ఉన్నది. కానీ ఎక్కడ కూడా స్వాతంత్రం సంపాదించని చెప్పలే. నెహ్రూ సైన్యం వచ్చేనాటికి తెలంగాణలో సాయుధ పోరాటం ద్వారా విముక్తమైనటువంటి 3000 గ్రామాలు, 4000 మంది వీరులు రక్తతర్పణ చేసినటువంటి ఆ స్ఫూర్తిని నిలపాలని, అప్పటికే 10 లక్షల భూమి ప్రజలకు పంచిపెట్టబడ్డది, అది వాళ్ళకే దక్కాలని డిమాండ్ చేస్తూ ప్రతిపాదన పెడితే దాన్ని అంగీకరించని కారణంగానే 51 దాకా సాయుధ పోరాటం నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఈ గడ్డ మీద ఏర్పడ్డది. ఇది చరిత్ర. ఎట్టి పరిస్థితుల్లో కమ్యూనిస్టులు వదిలిపెట్టరు, హిట్లర్కు వచ్చినటువంటి సావే నాకు కూడా వస్తుందని లొంగిపోయినటువంటి ఘటన ముస్లిం నైజాం నవాబుకు వస్తే పటేల్ వచ్చిండని ఆయన మాటలతోనే లొంగిపోయిందని చెప్పబడుతున్నటువంటి పెద్ద వక్రీకరణ. నిజంగానే లొంగిపోతే ఆయన్నే రాజప్రముఖగా తెలంగాణ ఈ ప్రాంతానికి రాజప్రముఖగా గుర్తించారు. ఆయన రాజభరణాలన్నీ ఆయన దగ్గరనే ఉంచారు. ఇది సాధ్యమైద్దా? నిజంగానే లొంగ తీసుకొని బలవంతంగానే భారతదేశంలో తెలంగాణను విముక్తం చేసి విలీనం చేసుకుంటే నైజాం ఆస్తులన్నీ ఆక్రమించాలి కదా, అతనికి ఇప్పుడు దాకా చేసినటువంటి అకృత్యాలకు జైలు శిక్ష వేయాలి కదా. ఇవన్నీ ఏం చేయకుండా ఆయనకి రాజప్రముఖ అని ముద్ర వేసి మళ్ళీ యథావిధిగా ఆయన కార్యక్రమాలు కొనసాగించుకునే దానికోసం అవకాశం ఇచ్చినటువంటి పాపం సర్దార్ వల్లభాయ్ పటేల్. ఇవాళ నరేంద్ర మోడీ కానీ, ఇవాళ హోమ్ మినిస్టర్ కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎందుకు చెప్తున్నారంటే, ఆయన గుజరాత్, మంది గుజరాత్, నాది తెనాలి నీది తెనాలి అని చూడు. ఆ రకంగా ఇప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ని బీజేపీ కూడా ఓన్ చేసుకుంటాడు. ఈ దేశానికి జాతిపితగా ఉన్నటువంటి మహాత్మా గాంధీని దారుణంగా హత్య చేసినటువంటి నాథూరాం గాడ్సే హత్య చేసిందని సర్దార్ వల్లభాయ్ పటేలే ఆర్ఎస్ఎస్ మీద నిషేధం ఇచ్చింది. ఆర్ఎస్ఎస్ మీద వల్లభాయ్ పటేలే నిషేధం ఇచ్చిండు. ఆ ఆర్ఎస్ఎస్ మాతృ సంస్థగా తర్వాత పుట్టుకొచ్చినటువంటి బీజేపీ ఇవాళ సర్దార్ వల్లభాయ్ పటేల్ని మావోడు అంటండు. 3000 కోట్లు 4000 కోట్లు పెట్టి అక్కడ పెద్ద విగ్రహం కట్టిండు. ఎందుకు దీని అంతటికి ఏంటంటే ఆయన గుజరాత్, మంది గుజరాత్, దీంట్లో ఏమీ తేడా లేదు. కానీ ఆయన కాంగ్రెసే, నెహ్రూ ప్రభుత్వంలో ఆయన హోమ్ మినిస్టరే. ఈ చరిత్ర అంతా తెలియకుండా కమ్యూనిస్టులు 6 సంవత్సరాల పాటు తెలంగాణలో గుదప అయితే గుదప, తుపాకీ అయితే తుపాకీ, ఒడిశాలైతే ఒడిశాలే, కారం నీళ్ళు అయితే కారం నీళ్ళు, ఏది దొరికితే దాన్ని ఆయుధంగా మలుచుకొని పోరాడినటువంటి చరిత్రను వక్రీకరించి చూస్తే అది జాతి క్షమించదు. ఖచ్చితంగా ఇది భూమి కేంద్రంగా సాగినటువంటి, వెట్టి కేంద్రంగా సాగినటువంటి పోరాటం ప్రపంచ చరిత్రలోనే ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గబడ్డది అనేది ఈ సందర్భంగా చెబుతూ, ఆనాటి ఆ వీరగాథని నల్లగొండ జిల్లా కార్మికులు, కళాకారులు, ఖమ్మం జిల్లా కళాకారులు కలిసి, నేను ఎప్పుడో 15 ఏళ్ళు 24 నాడు హైదరాబాద్లో చూసా, ఎప్పుడు ఎంచగలుగుతా విప్పలమడకలో ఈ ప్రజలకి తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఎందుకు నిర్వహించారు, భూస్వాముల దోపిడీ ఏంటి, వెట్టి చాకిరీని ఎట్టా కొనసాగించారు ఇన్నేళ్ల పాటు అనే దాన్ని ఎట్ట చూపించాలా విప్పలమడకలో అని తాపత్రయపడితే, నా అదృష్టం మన అదృష్టం వైరా మండలానికి ప్రజానాట్య మండలి ఖమ్మం జిల్లా దళం వచ్చినప్పుడు వాళ్ళు కొంచెం నా మీద భారం వేశారు, కొంచెం ఆర్థికపరమైన భారం వేశారు. నేను ఇప్పుడు అంత పరిస్థితులు లేను, మా విప్పలమడక అంత ఆర్థిక పరిస్థితి భరించే పరిస్థితి లేదు. అయినా సరే మీరు వచ్చారు కాబట్టి కార్యక్రమాలు జరగాలి అని గండగలపాడు ఎంచుకొని నేను కూడా బయలుదేరిపోయి శాఖ కామ్రేడ్స్ని, సానుభూతి పరులందరినీ పిలిస్తే అప్పటికప్పుడే దీన్ని నిర్వహించాల్సిందని 15,000 రూపాయలు ఇచ్చారు. పైగా భోజనాలు ఆ రోజే పెడతామన్నారు. ఆ తర్వాత వీళ్ళంతా చెప్పారు, ఈ రోజు నుంచి నిద్రపోతామండి, కార్యక్రమం ఆగదు, చేస్తామన్నారు. మన్నూరు నుంచి కూడా సాధ్యమైనంత మేరకు గరిడేపల్లి గారి కుటుంబం నుంచి సహాయం తీసుకున్నాం. వారు పెద్ద మనసుతో 5,000 రూపాయలు ఇచ్చారు. ఇంకా మిత్రులు నలుగురు ఐదుగురు అడిగాం, వారు కొంత సహాయం చేశారు. భోజనాల ఖర్చు 40 మంది దళం, వాళ్ళని గౌరవంగా చూడాలా. మన మండలం వచ్చినప్పుడు, మన ఊరు వచ్చినప్పుడు సగౌరవంగానే కాస్త మంచి భోజనం పెట్టాలనే ఆతృతతోనే మన మిత్రుడు, మన గ్రామవాసి, ఒక సంస్థ, విద్యా సంస్థ నడుపుతుండు. ఒకే ఒక ఫోన్ చేశా, మంచి బిజీలో ఉన్నాడు, ఇని విననట్టుగా ఉంది. సర్లే చెప్తూ సాయంత్రానికి మళ్ళీ భూమేషే ఫోన్ చేసి, బాబాయ్ ఏదో చెప్పావు నాకు హడావుడిలో ఉంటే ఇక్కడ సంగతి అన్నా నేను. ఓకే దాన్నే ఉంది బాబాయ్, చేస్తున్నాడు. ఈ పూట వారిదే ఆతిథ్యం మన దళాలకి. అందుకని కామ్రేడ్స్, మీరు 2.5 గంటల పాటు కాదు, 3 గంటలైనా కళాకారులు ప్రదర్శించేటటువంటి ఈ నాటికని, పాటల్ని అర్థం చేసుకొని సాయుధ రైతాంగ పోరాటానికి వారసులు ఎవరు, ఇంకా ఈ క్రమాన్ని ఎందుకు ముందుకు తీసుకోకూడదు మనం? ఈ వీరులు చేసినటువంటి త్యాగాన్ని మనం ఎందుకు పుణికిపుచ్చుకోకూడదని ప్రతిపూర్వాల్సిన సమయంలో మనం ఈ కళా ప్రదర్శనను నిర్వహించడం మనందరికీ గర్వకారణం. అందుకని కామ్రేడ్స్, జిల్లా కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు గారు కూడా వచ్చారు. జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి బొత్తురాంబాబు గారు, అలాగే మన కామ్రేడ్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు అమరవీరులు ఈ నెలలోనే 12వ తారీఖున భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ముద్దుబిడ్డ, ఒక రకంగా చెప్పాలంటే మేధావి, ప్రపంచ మేధావి, చిన్న అనారోగ్యంతో హాస్పిటల్లో జాయిన్ అయ్యి మందులు పనిచేయకనో మందులకు స్పందించకనో మరణించినటువంటి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు తెలంగాణ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించి దాంట్లోంచి గుణపాఠాలు తీసి పెద్ద పుస్తకాలు రాసి మనకు అందించినటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఈ ప్రాంత రైతాంగ ఉద్యమాలను నడిపినటువంటి అసెంబ్లీలో ఎన్టీ రామారావు గారి కాలంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి కామ్రేడ్ బోడేపూడి వెంకటేశ్వరరావు గారు, ఈ ప్రాంత వ్యవసాయ కార్మికోద్యమాన్ని నిర్మించిన దాంట్లో కామ్రేడ్ గరిడేపల్లి వెంకటేశ్వర గారు, వీళ్ళంతా సాయుధ పోరాటానికి సైరన్ ఊదారు, తన వంతు సహాయ సహకారాలను అందించారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ తర్వాత విప్పలమడకలో పార్టీ అభివృద్ధికి తమ వంతు కృషి చేసినటువంటి పెద్దలు వారంతా ఉన్నారు. వారి పేరు పేరున విప్లవాంజలి ఘటిస్తూ కామ్రేడ్ సీతారాం జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. సాధిస్తాం అమరవీరులారా మీ ఆశయాలను. కామ్రేడ్స్. అలాగే తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనూ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనూ వేసి నివాళులర్పించాల్సిన కోరుతున్నాను.
జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు సాధిస్తాం అమర వీరుల ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం.
తుపాకీ బట్టి సాయుధ పోరాటాన్ని ప్రత్యక్షంగా నిర్వహించినటువంటి కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారు, తెలంగాణ సాయుధ పోరాటంలో మొదటి తిరుగుబాటు వ్యక్తి చిట్యాల ఐలమ్మ గారు. అందరు సాకల ఐలమ్మ అంటారు. వారి ఇంటి పేరు, పుట్టింటి పేరు ఓరుగంటి, అత్తగారింటి పేరు చిట్యాల. కానీ ఆ రోజుల్లో సాకలి మంగలి వ్యవహారం ఉంటుంది కదా, దాన్నే కొనసాగించారు నేను అనుకుంటున్నా. అందుకనే సాకలి ఐలమ్మ అని పేరు పెట్టారు ఆ ఐలమ్మ గారికి. అలాగనే కొండపల్లి నరసింహరావు, కేఎల్ నరసింహరావు గారని ఇల్లందు మాజీ శాసనసభ్యులు, వారి సతీమణి మహిళా సంఘంలో జీవితకాలం పనిచేసినటువంటి కొండపల్లి దుర్గాదేవి గారు. ఈ ముగ్గురికి విప్పలమడక మహిళా సంఘం కోలాటదాళ్ళ సభ్యులంతా వచ్చి పూలమాల వేయవలసిందిగా కోరుతున్నాను.
ఆ చివరి నుంచి ఈ చివరికి ఊడిందండి. ఇదిగో.
రెండు
చెప్పాలి.
సోదరులారా.